సో నేను కుంభమేళాలో ఉన్నానని తెలుసుకొని అమ్మ వచ్చింది.
ఆ!
బాగుంది కదా.
చాలా. అంటే ఫస్ట్ నేను కూడా మీలాగే అనుకున్నాను. కుంభమేళా ఏంటి అదే అది పెద్ద ఇంట్రెస్ట్ లేదనమాట. తర్వాత ఆ అట్మాస్ఫియర్‌ని అనుభవిద్దాము అని నాకు వెళ్ళాలని సంకల్పం వచ్చింది. మీది వీడియోలో మీరు పంపించే అన్నారు కదా, నేను పద్నాలుగు తర్వాత ఇరవై ఆరు లోపు వెళ్తానని.
అవును, ఎప్పుడన్నా వెళ్ళొచ్చు అనిపించింది నాకు కూడా.
ఎప్పుడే అదే అనిపించి మీరు అన్న తర్వాత నాకు ఇంకా బలపడిపోయింది అనమాట.
అవును.
ఎందుకంటే రీ అసలు హైదరాబాదే వచ్చి మీ గ్రూప్తో వద్దామని అసలు అంటే అది స్థితిపరంగా ఒకేలా ఉన్నాం కానీ ఫిజికల్గా కూడా మీతో అలా జర్నీ అలా అలా చేద్దాము అని అనిపించి హైదరాబాదే వద్దాం అనుకున్నాం.
అచ్చా,
ప్రకృతి పరంగా అది లేదు, కానీ కలిపేది మాత్రం ప్రయాగరాజు
కుంభమేళ.
కుంభమేళాలో గడిపాడు అనమాట, కలిపాడు. మీరు అష్టావక్ర గీత విన్న తర్వాత అసలు అనిపించింది మీరు అష్టావక్రుడు నేను జనకుడు అనిపించింది. అసలు చాలా సంతోషం అండి అసలు.
అంటే ఇక్కడ విషయం ఏంటంటే అనిపించడం వేరు, దాన్ని గుర్తించడం వేరు, మామూలు సాదాసీదా మనుషులమైంది కలుసుకోవడం వేరు.
అవునండి. అవునండి. అవును.
ఇప్పుడు ఎవరన్నా ఒక సెలబ్రిటీని కలవడం ఓకే, ఇప్పుడు నేనెవరు మీరెవరు, జస్ట్ ఒక మాట మాధ్యమం తప్ప ఏది లేదు.
అవునండి. ఏం లేదు.
రెండోది మరీ చెప్పుకోవాల్సి వస్తే స్థితి గురించి మనం మాట్లాడుకుంటున్నాం, అంటే ఎక్కడున్నా హాయిగా అట్లా ఉండడం అన్నది.
అంతే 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 అంతే.
అది అది మంచి.
అంటే మీతో కలిస్తే నన్ను నాతో కలిసినట్టే అనిపించింది, అంత పీస్గా అనిపించింది, అంత పీస్గా అసలు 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 ఎలా అనిపిస్తుంది అంటే ఇలా అసలు ఎలా అనిపిస్తే నన్ను నేను తాకినట్టే అసలు ఫిజికల్గా కూడా అలాగనమాట.
ఆ,
అసలు అసలు అంతలాగా అదే కర్తాశూన్య ఉపదేశ సారం అన్నారు కదా భగవాన్ది, అసలు కరెక్ట్ పేరు ఇది.
ఉమ్, బాగుంది బాగుంది. కరెక్ట్.
అసలు మీరు పాట పాడారు కదా, అదే పాట, ఆ పాటలో ఫస్ట్ ఫస్ట్ మొదటి భాగంలో ఆకర్షించింది ఆ వర్డ్ అసలు ఇది అనిపించేసింది.
<laughs> అవును అవును అవును
మీరు కూడా నాకు ఈ పాటలు దీంట్లో కర్తాశూన్య ఉపదేశ సారం అన్నదే మెయిన్ విషయం. అంటే అసలు భగవాన్ అంటే భగవాన్ మాట అంటే కర్తాశూన్య ఉపదేశ సారమే
అవును అవును. అసలు భగవాన్ చెప్పాడు అనుకోగానే అది పడిపోతుంది.
అంతే. ఇప్పుడు రీసాదైనా కర్తాశూన్య ఉపదేశ సారమే.
అవును అవును అవును.
నా పేరు మా నన్ను మంగ అంటారు.
అచ్చా. <laughs>
నేను కూడా నా నేను స్థితి గురించి మాట్లాడినా కర్తాశూన్య ఉపదేశ సారమే.
ఉమ్, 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 ఉమ్,
అసలు చాలా దాంట్లో నడిచే అరుణ కిరణం కురిసే కరుణ శిఖరం, అసలు అదేమో సాహిత్యపరంగా ఆకర్షించింది, స్థితిపరంగా కర్తాశ అది మీకు నేను వంట చేసుకుంటా ఉన్నా కర్తాశూన్య ఉపదేశసారం కర్తాశూన్య ఉపదేశసారం అంటుంది లోన మైండ్ పరంగా.
ఉమ్.
అవి ఎక్కడి నుంచో వచ్చారు చూడు. <laughs> మైథిలి అవి ఒకసారి హాయ్ చెప్పు.
అమ్మా ఇక్కడ కలిపాడు.
అదేమి?
భీమవరం, భీమవరం దగ్గర ఇంకా పద్దెనిమిది కిలో పద్దెనిమిది కిలోమీటర్లు పల్లెటూరు అనమాట అండి మాది.
అచ్చా, భీమవరం. అచ్చా అచ్చా అచ్చా. ఇప్పుడు అంటే కుంభమేళ ఈతను రెండు కలవద్దామని వచ్చారా?
ఆ అసలు కుంభ కుంభమేళ పూర్తయింది రీసాతోనే.
కుంభమేళా నెపం.
మాది ఆధ్యాత్మిక కుంభమేళ, ఇన్నర్ కుంభమేళ.
సో అష్టావక్ర గీత విన్నారు.
అదే అదే అందరూ అదే.
బాగా ఇష్టమైంది నా నాకు ఉత్తనే రీసా చెప్పక ముందరే అష్టావక్ర గీత.
టైసన్ దగ్గర్రా దగ్గర్రా.
అన్న మీరు రోడ్డు మీద కూర్చున్నారు
ఏ ఏం కాదు ఏం కాదు ఇక్కడ.
పర్వాలేదు.
అంటే ఎవరైనా స్పీడ్ వచ్చేస్తే, వాళ్ళ స్పీడ్ కొందరు వచ్చేస్తే ప్రాబ్లం అవుతుంది.
సరేలే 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 సరేలే. అవును అవును అవును.
సరే మీరు మాట్లాడుతుండండి, నేను ఉప్మా చేస్తాను,
నేను కూడా వస్తా, జాయిన్ అవుతా.
మళ్ళీ కలుస్తాను. మీరు ఉండండి, ఉప్మా తిందురు.
అలాగే అలాగే.
తిందాం. అక్కడనే రవ్వ కొనుక్కొని ఉప్మా చేసుకుంటున్నాం. <laughs> ఎక్కడుందో మనల్లి అనుకుంటే అయిపోయా.
అంతే కదండి. మీరు అందరితో కూర్చుని మాట్లాడినప్పుడు నేను కూడా అక్కడ ప్రజెన్స్ ఉన్నట్టే అసలు అలాగనమాట అసలు.
అవును, నేను బేసికల్గా జస్ట్ ఆకాశంతో మాట్లాడుతుంటా అంతే. అంటే నాకు వ్యక్తుల మీద ఏముండదు, ఏదో చూడ్డానికి వీడియోలో అట్లా కనిపిస్తుంది ఎవరితో మాట్లాడుతున్నట్టు.
అవునండి అవునండి. వ్యక్తుల మీద ఉంటే వీడియో చూసే వాళ్ళు అందరినీ ఆకర్షించరు. మీరు స్థితి మీద ఉంటా కాబట్టి ఆ స్థితికి ఎడిట్ అయిన వాళ్ళు అందరూ ఆకర్షింపబడుతున్నారు. ఏది ఆకర్షణతో ఆకర్షణ అన్న నెపం లేదు కాబట్టి, థాట్ లేదు కాబట్టి మొత్తం అంతా ఆకర్షింపబడుతుంది.
అవును అవును. ఇప్పుడు ఏదో లక్ష్యం ఉంటే అది వేరు, ఏమి లేదు.
అవునండి అవునండి.
అయితే మీరు బాగా ఇన్నర్ వర్క్ బాగా చేసేసారు.
ఇప్పుడు ఇంతమంది వినాలి.
అది భ అంటే ఫస్ట్ అడుగు పెట్టడమే భగవాన్ సబ్జెక్ట్ కోసం, భగవాన్ రూపం కాదు, గురువు అన్న వర్డ్ కాదు, అదనమాట. నేను గిరి ప్రదక్షిణ చేస్తున్నామంటే ఎందుకు చేస్తున్నానంటే ఏమో తెలియదు, నాకు చేయాలనిపిస్తే చేస్తాను. నాకు కూర్చున్నా అక్కడ భగవాన్ హాల్లో ఎక్కువ కూర్చుంటాం. వెళ్తే గుడికి నేను ఒక ఇరవై రోజులు అలా ఉంటాను రీసా. అరుణాచలాన్ని
ఈసారి ఉపదేశ సారం అక్కడే పెట్టుకుందాం, బుక్ లాంచ్.
పెట్టుకుందాం. అరుణా ఇది కూడా అరుణాచలం వచ్చినప్పుడు నేను ఫోన్ నెంబర్ వీళ్ళకి ఎవరికో వాళ్ళకి ఇచ్చేసి వెళ్తాను.
ఇచ్చేస్తాను, నేను కూడా ఇస్తానులే, బాలాజీ నెంబర్ ఇస్తా.
అది నన్ను నాకు చేస్తే నేను అక్కడ మీతో జాయిన్ అవుతాను.
తప్పకుండా తప్పకుండా అందరం కలిసి వెళ్దాం, ప్లాన్ చేసుకుందాం.
అసలు అసలు ఇది కథ కళ అనిపిస్తుంది.
ఎట్లాగ ఇటు వెళ్తూ చూసారా మీరు?
లేదు వచ్చారు ఫోన్ చేసి మార్నింగ్ అక్కడి నుంచి ఫోన్ చేసి నేను కరెక్ట్గా చెప్పాను ఓ ఓ ఓపి బిర్లా అని.
వెళ్తూ కావాలని వెతుక్కుంటే మేము ట్వంటీ ఫోర్ సెక్టర్ అసలు అలాగా అసలు చాలా ఈ అనుభవం.
ఈశ్వరుడు కుంభమేళా నెపం పెట్టి
మంచిగా పాట పాడుకుందాం, పాడుకొని ముగిద్దాం.
ఆ! పాడండి.
వదనం సహజం రమణీయం జ్ఞానం సదా స్మరణీయం ఆసాకారం సునిశ్చలం ఆకారం అరుణాచలం రూపం అతి కోమలం నిశ్చల సుందర శ్యామలం నడిచే అరుణ కిరణం కురిసే కరుణ శిఖరం సర్వప్రాణకోటి సమానం సమత్వమే ఆత్మ ప్రమాణం నిర్గుణ మౌన ప్రసాదద్వారం కర్తాశూన్య ఉపదేశసారం శ్రీసామృతవాక్ అద్వయం రమణా నీ స్థితి నా హృదయం రమణా నీ స్థితి నా హృదయం.
యం స్మరణీయం. తి హ్మ్. త్వం కిం కోమలం కళా సుందర శ్యామలం చే అరుణ కిరణం కురిసే శిఖరం
సో కర్త శూన్య ఉపదేశ సారం అన్నది నీకు అనిపించింది.
అబ్బా!
దాని గురించి ఒక రెండు మాటలు చెప్పు, ఎందుకు అట్లా అనిపించింది?
అసల
ఎందుకంటే అది కవిత్వము కాదు నేను రాసింది, స్థితికి సంబంధించిన ఒక భాషకు సం భాషను ఉపయోగించి వ్యక్తపరిచిన ఒక విషయం తప్ప స్థితి కాదు, మన భాష కవిత్వం కాదు అది.
కవిత్వం కాదండి. అవును. కర్త ఆ!
ఎందుకంటే నేను కవిని కాదు కాబట్టి నేను కవిత్వం రాయలేను.
అవునా? అంటే కర్త, కర్త అంటే మనకి ఐడెంటిటీ ఉంటేనే కదా కర్త. ఆ స్థితి దగ్గరికెళ్ళేటప్పటికి ఆ కర్త అన్నది అది లే అంత మనం అనుకున్నప్పుడు కూడా లేదు అని అర్థమవుతది. అంటే ఆ స్థితే నేను.
అవును అవును
ఇప్పుడు వరకు ఆహ్, ఆ శూన్యం కాదు. దీనితోటే ఇన్వాల్వ్ అయ్యి ఇదే నా పేరు మంగ కదా! మంగే నేను అనుకుని మనం ప్రవర్తిస్తా ఉంటాము. కానీ అసలు మంగ అని నేను అనుకున్నప్పుడు కూడా మంగలేదు.
అవును
ఇప్పుడుకి లేకపోవటం కాదు. నేను అంతకు ముందర కూడా పాస్ట్‌లో కూడా నేను లేను అని ఆహ్, అదే అహం పడిపోయిన స్థితి.
అంతే.
శరీరం మంగగా.
ఆ! శరీరం కాదు. శరీరమే కదా మంగ.
అవును, శరీరానికి కదా మంగ
ఎప్పుడు. నేను అనుకున్నా
బాగుంది.
వచ్చింది.
అనుకోపోయినా ఎప్పుడు శరీరమే కదా మంగ.
అదే శరీరం మంగ మనసు గంగ.
<laughs> మనసు జ్ఞాన గంగా సరోవరం.
అదే ఏది పట్టుకొని ఇప్పుడు రమణ మహర్షి ఎవరంటే ప్రపంచం పట్టుకొని మనస్సు అంతే తప్ప ఇంకేమి కాదు.
అది ఏది పట్టుకున్నా అవునండి. అవునండి. మనసండి. అవునండి.
అదే సాధనకు సంబంధించిన విషయం కాదు.
కాదు రేసా, నేను చాలా ఇది విని నేను పర్సనల్‌గా ఆలోచించేదాన్ని. ఏది విన్నా నాకు, నాకు నేను అన్వయం చేసుకోవాలి కదా!
అవును.
ఇది ఇంకొకరు చెప్పటానికి కాదు కదా! మంది అని ఆలోచిస్తా ఉంటే చాలా సంవత్సరాలు బా కొండ మీదకెళ్ళేదాన్ని, కూర్చునేదాన్ని. అంటే కూర్చోవటం అంటే నాకు ధ్యానాలు.
అవి అక్కడ ఇచ్చేసి వదనమ్మ ఉంది.
నేను ఫస్ట్ ఒక ఇరవై సంవత్సరాల క్రితం పూజ చేశాను నేను. అందరూ పూజలు నాలుగు గంటలకు లేసి పూజ చేసేస్తారు.
ఆ డబ్బాలో ఉంచి వదనమ్మ.
నేను పూజ ఏమీ చేయట్లేదు. పూజ చేస్తే పూజ చేసిన వాళ్ళు అందరూ గొప్పోళ్ళు ఒక ఇరవై సంవత్సరాల క్రితం అని పూజ చేసి తెల్లవారుజామున లేచిపోయి అన్ని అష్టోత్తరులు అన్నీ చేసేసి కూర్చున్న తర్వాత పూ పూజ అయిపోయిన తర్వాత అమ్మయ్య అనిపించింది, పీస్ అనిపించింది. ఇదేంటి పూజ చేసేటప్పుడు పీస్ అనిపించాలి కదా, పూజ మానేసిన తర్వాత ఏంటి పీస్ అనిపించింది అనేసి నాకు ఇంకా పూ పూజ కరెక్ట్ కాదు, పూజ కరెక్ట్ కాదు అని.
<laughs> ఆ, ఆ.
ఇంచకప్పుడు వంట చేస్తా ఉన్నా ఏం చేస్తా ఉన్నా ఎంజాయబుల్గా ఉంటుంది అనమాట.
ఉమ్. ఇది మంచి మంచి అబ్జర్వేషన్.
సామా బాత్రూమ్ కడుగుతూ ఉండగా
అంటే చేస్తున్నప్పుడే హాయి ఉండాలి తప్ప చేసిన తర్వాత కాదు.
మంచి అబ్జర్వేషన్.
కాదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది కూడా ఇదేంటి ఏదో అలసిపోయిన తర్వాత అమ్మయ్య అనిపించినట్టు అనిపించింది మనకి. నాకైతే పూజ కరెక్ట్ కాదు అంటే కొంచెం మొండే అనమాట నేను. ఇంకా నాకు ఒకటి అనిపించిన తర్వాత ఇంకెంతమంది గురువు గారు వచ్చి నేను పూజ చేయమన్నా అసలు చేసి ప్రసక్తే లేదు.
ఉమ్.
మొండితనంలో రీసా ఒకటి చెప్తారు కదా, నేను ఇలాగే ఉంటానని, అలాగే ఉంటాను అనమాట.
<laughs>
అదే మీకు స్వేచ్ఛనిచ్చింది.
అంటే అసలు ఫ్రెష్ అంటే అసలు చాలా తనతో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తను చెప్తా ఉంటే నన్ను నేను చూసుకున్నట్టే అనిపిస్తుంది.
అవును, అట్లా అనుభూతి చెందిన వాళ్ళే నా మిత్రులు అవుతారు అంతే. అదర్వైజ్ నైంటీ పర్సెంట్కి ఏం అర్థం కాదు నేను చెప్పేది.
<laughs>
<laughs> ఎందుకంటే ఏ పద్ధతి లేదు, పాడు లేదు, ధ్యానం లేదు, స్నానం
పాడు.
చాలా మంది ఉంటారన్న, ఎప్పుడన్నా చిన్న సబ్జెక్ట్ ఎవరికైనా చెప్తుంటే ఏంటి ఇలా చెప్తాడు శివన్న అలా అలా ఉంటారు.
లేదు, పానం లేదు. ఉమ్.
ఎందుకు ఎవరికి అర్థం కాదు అని అనిపిస్తుంది.
సో ఏదేమైనా మనందరం కలవడం బాగుంది. అకారణ కలయిక ఇది.
అవునండి,
ఈ ఏమంటారు, ఈ కలయిక ఇక్కడతోనే, ఆ, అంటే కలయిక కలయిక కోసమే తప్ప ఏ లక్ష్యాలు లేవు, లేవు జీవితంలో ఏ లక్ష్యాలు లేవు.
ఏ లక్ష్యాలు లేవు.
మీ అందరినీ ఆధారం చేసుకొని నేను చేసే ఒక గొప్ప పని అంటే ఏది లేదు.
అవునవును,
కలవడమే అల్టిమేట్ అయిపోయింది అంతే, ఎండ్ ఆఫ్ the story.
అంతే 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 అంతే, స్టార్టింగే ఎండింగ్.
నిన్నే ఒక మాట అంది, అయాన్ రాండ్ ఫిలాసఫీ అంతా కు- కుంభమేళాలో కనిపిస్తుంది ఒక స్టేట్మెంట్.
<laughs>
ఆమె ఏమన్నది, a man and is an end to himself అన్నది.
చెప్పండి,
అంటే ఒక మనిషి తను హాయిగా జీవించడానికి ఏం ప్రయత్నం చేయాలో చేస్తున్నాడు తప్ప అతనికి వేరే వాటిది ఏం పట్టదు. అట్లనే కుంభమేళా కూడా కుంభమేళా కోసం ఉంది తప్ప ఇక్కడ ఏమి లేవు, హంగులు, ఆర్భాటాలు, రంగుల రాట్నాలు ఏమి లేవు. జస్ట్ కుంభమేళా కుంభమేళా కోసం ఉంది, కుంభమేళా కోసం వస్తున్నారు, గంగలో మునుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే.
ఎవరు ఎవరి కోసము కాదు.
ఎవరెవరి కోసం కాదు.
మా హస్బెండ్ ఈయన.
అయ్యా నమస్కారం అండి, నమస్తే.
<chuckles> అంటే హస్బెండ్ అన్నదానికన్నా ఆధ్యాత్మిక స్నేహితుడు అనమాట.
అచ్చా ఓకే, ఆ, అదే గొప్ప విషయం.
అసలు అసలు ఇంకెలా అంటే
ఇట్లా రా టైసన్.
అసలు ఆధ్యాత్మిక స్నేహితుడు అనమాట.
ఆ.
ఇంకా ఎవరి మీద ఎవరికి అధికారం ఉండదు.
ఉమ్. అందుకే బాగుంది.
అసలు అన్ని అన్ని అసలు ఏదైనా అసలు ఇంకంతే ఆధ్యాత్మిక స్నేహితుడు. అంటే భర్త అంటే అసలు నన్ను భరించేవాడు ఉన్నాడా?
<laughs>
నేనే సర్వాన్ని భరిస్తా ఉంటే అసలు ఆ కాన్సెప్ట్ కరెక్ట్ కాదు.
ఏదేమైనా మనుషులం కాబట్టి.
ఒకప్పుడు కంటే మీతో ఇప్పుడు తన లైఫ్తో మీ ఇద్దరికి ఇప్పుడు అవినాభావ సంబంధం ఇంకా బాగుంటది, వండర్గా ఉంటది.
అప్పుడే అదే కదండి, అదే
ఉమ్.
ఇప్పుడు చాలా బాగుంది.
బాగుంది.
నాకు అంటే ఈ విషయం మామూలుగా అర్థమయ్యి కొన్ని కన్ఫ్యూషన్లో ఉన్నప్పుడు గిరి ప్రదక్ష కొండెక్కి దిగొస్తున్నాను నేను. ఒక స్పాట్ ఉంది, ఇది ఏంటి మనకి భగవాన్కి సాధ్యమైంది.
ఉమ్.
నాకు ఎందుకు అన్నమాట డిస్టర్బెన్స్ కొంచెం కొంచెం మనం చలిస్తూ ఉంటాం కదా, అసలు అదే ఆ పరిస్థితికే ఉనికి లేనప్పుడు నేను ఎందుకు చలించాలి, ఉని అసలు ఉనికి కదా నా స్వరూపం అని నేను ఆలోచించుకుంటా వస్తున్నాను. ఇది అసలు నాకు ఎందుకు పూర్తిగా అవ్వట్లేదు అని ఒక స్పాట్లో నాకు అది కూడా గుర్తుంది. భగవాన్ తల్లికి ఇసుకలో రాస్తాడు కదా ఫస్ట్, జీవుల్ని ప్రారంధానుసారం ఆడిస్తూ ఉంటాడు. జరగవలసింది జరిగే తీరును, జరగనిది ఏం పరిచయం జరిగే, అసలు అది గుర్తొచ్చింది.
జరగదు అంతే.
ఇంకా అసలు ఇంకా దిగలేదనమాట అప్పటి నుంచి. ఎందుకంటే జీవుల్ని కదా ఆడిస్తూ ఉంటాడు, నేను జీవుణ్ణి కాదు కదా, ఈ జీవుణ్ణి గుర్తించే తెలివి నేను కదా అని ఇంకా అసలు అది అయిపోయి ఇంకా ఏదొచ్చినా జరగవలసిందే జరుగుతుంది, ఇంకా డిస్టర్బెన్స్ లేదు. లాభం వచ్చినా పొంగు లేదు, నష్టం వచ్చినా లేదు, కోటి రూపాయలు వచ్చినా లేదు, నేను రూపాయితో అన్నా బతకగలను, కోటి రూపాయలతో అన్నా అవసరం. నీది బాగా నచ్చింది ఏంటంటే డబ్బు అవసరము, ఆ కాన్సెప్ట్ నాది ఎప్పుడు. ఆ డబ్బా సరే, ఉంటే సరే, పోతే సరే, అలాగనమాట. డబ్బు అవసరానికి అనమాట,
డబ్బు అవసరమే కానీ జీవితం కాదు.
అంతే కదా, అంతే కదా.
జీవితం కాదు అసలు.
అది నెసెసిటీ కానీ ఐడెంటిటీ కాదన్నది. ఈ చిన్న చిన్న విషయాలేరా బాబు మనసుని ఇబ్బంది పెట్టేది, పెద్ద పెద్దవి కానే కాదు.
అసలు అవునండి, అవునమ్మా,
ఇప్పుడు ఇజ్రాయెల్ మీద వేరే దండయాత్ర చేసినా మనకేం బాధ ఉండదు. ఎవడో ఒక మాట అంటే బాధ, దేశాలు నాశనమైనా పట్టించుకోము.
అవును, బాధ వస్తుంది.
మీ మీరు మీ పేరు?
నేను నా పేరు గీత అండి.
మీరు?
నా పేరు పద్మావతి అండి.
పద్మావతి.
తన అక్క అవుతుంది, తన చెల్లి అవుతుంది.
సో పైన రూమ్ ఉంది, ఫ్రెష్ అప్ కాపోండి.
ఎందుకు ఇప్పుడు స్నానం చేసి ఫ్రెష్గా ఉన్నా.
ఓకే, కావాలనుకుంటే, లేదా హాయిగా రోడ్డు మీద కూర్చోవడమే.
సరే, అవునండి, అవును.
సో మళ్ళీ మాట్లాడుకుందాం. అంటే ఇది ఎండ్ కాదు, సరదా
ఎండ కాదండి, ఎంత చెప్పినా చెప్పనట్టే, ఏమి చెప్పకపోయినా చెప్పినట్టే.
చెప్పనట్టే, ఏం చెప్పకపోయినా చెప్పినట్టే. సరే సరే. ఉందిగా, మౌనమే నీ భాష ఓ మూగ మనసా, తలపులు ఎన్నెన్నో కలలుగా కంటావు, కల్లలు కాగానే కన్నీరవుతావు, మౌనమే నీ భాష ఓము.
మూగ మనస.
ఇంతమంది ఉన్నా ఏ డిస్టర్బెన్స్ లేదు, ఏ శబ్దాలు వినడం లేదు, లేవు.
లేదండి.
నువ్వు ఎక్కడున్నా ఏకాంతంగానే ఉన్నావు అని గుర్తించే క్షణంలో అన్ని చిక్కుముళ్ళు విడిపోతాయి.
అవును, అవునవునవును, అంతే అంతే,
కానీ అది అర్థమైనప్పుడే అర్థమవుతుంది. నువ్వు హడావిడి పడ్డంత మాత్రం అది చిక్కదు, అది అదే రహస్యం.
అవును.
సరేలే.
ఎంతమందిలో ఉన్నా ఏకాకిలాగా అనిపిస్తుంది, అంతే కదా.
అవును, ఏకాకివే.
ఆ ఏకాకినే కదా. అంటే ఇది అర్థమైతే అంత.
అరే వంటలు చూపిరా, బాగున్నాయి. అసలు వంటల మధ్యన మనుషులు ఉన్నారా, మనుషుల మధ్యన వంటలు ఉన్నాయా తెలుస్తలేదు. అసలు మనుషులు ఎట్లా పోతున్నారు, వంటలు ఎట్లే పోతున్నాయి చూడరా, ఏ తేడా లేదు. లాక్కుంటూ లాక్కుంటూ లాక్కుంటూ. Okay, tata, bye bye.